Hi hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో చికెన్ గ్రేవీ కర్రీని టేస్టీగా ఎలా చేసుకోవచ్చో చూపించబోతున్నాను. బిర్యానీలోకైనా, రైస్లోకైనా, రోటీస్లోకైనా ఈ కర్రీ సూపర్గా ఉంటుంది. ఈ చికెన్ కర్రీ మనం చేసే మసాలాతో మంచి చాలా టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. ఈవెన్ బిగినర్స్ వాళ్ళకైనా, బ్యాచిలర్స్ వాళ్ళకైనా ఈజీగా చేసుకునే చికెన్ కర్రీ చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. సో లేట్ చేయకుండా ఈరోజు మనం చేయబోయే చికెన్ కర్రీ రెసిపీ ఏంటో చూద్దాం. ఇప్పుడు మనం చేసే చికెన్ చాలా టేస్ట్గా రావటానికి స్పెషల్ మసాలా ఎలా తయారు చేద్దామో చూద్దాం. దానికోసం మిక్సీ బౌల్ తీసుకొని రెండు చెక్కలు, రెండు లవంగాలు, రెండు యాలకులు, చిన్న అనాస పువ్వు, చిన్న బిర్యానీ ఆకు, గసగసాలు, జీడిపప్పు నేను ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నా, అవి కూడా వేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి కూడా వేసుకోవాలి. స్కిప్ అయిందండి. బాగా మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకొని టూ టీ స్పూన్ల ఆయిల్ పో ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసాక దానిలో ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి ఆనియన్స్ కొంచెం బాగా వేగాలి. వేగిన తర్వాత దాంట్లో టమాటా కూడా వేసుకోవాలి. టమాటా కొంచెం మగ్గిన తర్వాత మనం రెడీ చేసుకున్న మసాలాని ఆయిల్లో వేసి బాగా వేయించుకోవాలి. బాగా పచ్చివాసన పోయేంతవరకు బాగా ఆ మసాలాని వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత చికెన్ని కొంచెం సాల్టు, కొంచెం పసుపు వేసి శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసుకున్న చికెన్ని ఆ మసాలాలో వేసుకోవాలి. ఆ మసాలాలో వేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మొత్తం మసాలా అంతా చికెన్కి పట్టే విధంగా అలా కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అలా నీరు ఊరుతుంది. అలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత దానిలో కొంచెం ధనియాల పౌడర్, కొంచెం చికెన్ మసాలా, రుచికి సరిపడా కారం, నాన్ వెజ్ స్పైసీగా ఉంటేనే బాగుంటుంది, మీకు సరిపడా కారం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం చికెన్కి పట్టే విధంగా బాగా కలపాలి. కలిపిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అలా మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్న తర్వాత దానిలో మీకు గ్రేవీకి సరిపడంత వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్న తర్వాత అలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత దానిలో కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని అలా కలుపుకోవాలి. నెక్స్ట్ సాల్ట్, కారం అంతా సరిపోయినాయా లేదో చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని ఒక టూ మినిట్స్ అలా వదిలేయాలి. అలా వదిలేసిన తర్వాత రెడీ అవుతుంది. అంతే అండి, సూపర్ టేస్ట్గా రెడీ చేసుకున్న చికెన్ గ్రేవీ కర్రీ రెడీ అవుతుంది. చాలా బాగుంటుందండి. డెఫినెట్గా మీరు కూడా తయారు చేయండి, రెడీ ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మటుకు మర్చిపోకండి. Thank you for watching.